క్రొత్త కీర్తన పాడుదాం, పండుగ చేసెదం, ప్రభు పాట పాడెదం, క్రొత్త కీర్తన పాడుదాం. స్తోత్రం చెల్లింతుము, క్రొత్త కీర్తన పాడుదాం. స్తోత్రం చెల్లింతుము, క్రొత్త కీర్తన పాడుదాము. హల్లెలూయా, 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 క్రొత్త కీర్తన పాడుదాము. హల్లెలూయా, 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 క్రొత్త కీర్తన పాడుదాము. స్తోత్రం చెల్లింతుము, క్రొత్త కీర్తన పాడుదాము. స్తోత్రం చెల్లింతుము, క్రొత్త కీర్తన పాడుదాము. పండుగ చేసెదం, ప్రభు పాట పాడుదాం, క్రొత్త కీర్తన పాడుదాం. పండుగ చేసెదం, ప్రభు పాట పాడుదాం, క్రొత్త కీర్తన పాడుదాం. ఆ పాటలు పాడుదాము, ఆ నాట్యము చేయుదము, ఆ పాటలు పాడుదాము, ఆ నాట్యము చేయుదము. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను పండుగ చేయుదము. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను పండుగ చేయుదము. ఆ పాటలు పాడుదము, ఆ నాట్యము చేయుదము, ఆ పాటలు పాడుదము, ఆ నాట్యము చేయుదము. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను పండుగ చేయుదము. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను పండుగ చేయుదము. ఆ పాటలు పాడుదము, ఆ నాట్యము చేయుదము, ఆ పాటలు పాడుదము, ఆ నాట్యము చేయుదము. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను పండుగ చేయుదాము.
రెండు చేతుల పైకి ఎత్తుతాం. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను, పండుగ చేయుదాము. మరొకసారి, ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను, పండుగ చేయుదాము. ప్రజలందరికీ ప్రభు ఉద్భవించెను, పండుగ చేయుదాము. రెండు చేతుల పైకెత్తి చప్పట్లు కొడుతూ మనసారా సంతోషంతో స్తోత్రముతో యేసయ్యను మనము ఆరాధన చేద్దాం. యేసయ్యా, నీ నామమునకు స్తుతి కలుగును గాక. ప్రపంచ మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మహిమ కార్యాలు, ఎన్నో సూచక కార్యాలు ఇదిగో మా జీవితములోనైనా ప్రపంచమంతా మానవాళి కొరకునైనా నీవు చేసిన మేలును బట్టి, నీవు చేసిన ఆశ్చర్యమైన కార్యములను బట్టి నీ పాద సన్నిధిలో స్తోత్రములు నాయనా. హల్లెలూయా. స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. క్రొత్త కీర్తన పాడెదం, పండుగ చేసెదం, ప్రభు పాట పాడెదం, క్రొత్త కీర్తన పాడెదం. స్తోత్రము చెల్లింతుము, క్రొత్త కీర్తన పాడెదం. స్తోత్రము చెల్లింతుము, క్రొత్త కీర్తన పాడెదము. హల్లెలూయా, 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 క్రొత్త కీర్తన పాడెదము. హల్లెలూయా, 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 క్రొత్త కీర్తన పాడెదము. స్తోత్రం చెల్లింతుము.
పాడేదం. రెండు చేతులు పైకెత్తి దేవాది దేవుడు మనకిచ్చిన శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి తనివి తీరా వాక్యానుసారముగా లాగున పరిశుద్ధాత్మ దేవునికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రాలు చెల్లించుదామా? స్తోత్ర పాద సన్నిధిలో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇదిగో మరొక కుమారు మా జీవితములో, మా బ్రతుకులలో నీవు చేసిన మేలులు బట్టి, ఆశ్చర్యమైన కార్యములను బట్టి నీ పాద సన్నిధిలో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఇదిగో ఈ రాత్రి, ఈ పగటి వేళ, ఈ క్రిస్మస్ ఆరాధనలోనైనా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభువ, ప్రపంచ మానవాళి కొరకు ఈ లోకానికి నాయనా ఇదిగో ప్రభువా నీవు పంపించి, నీవు నడిపించి, ఇదిగో భూలోకములో నాయనా మా ప్రాంతమే కాదు, మా మండలమే కాదు నాయనా, ప్రపంచమంతటయు కూడా యేసయ్య జన్మదిన వేడుకలు జరుగుతూ ఉండగా ఈ దినమందు ఇదిగో నీ వాక్కును మీరు మాకు దయచేయండి నాయనా. సంతోషముతో నైనా నిన్ను ఆరాధన చేస్తూ ఉండగా, సంతోషముతో నిన్ను వెంబడిస్తూ ఉండగా ప్రభువా, నీ కృపతో నైనా మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని నడిపించి ఈ కూడిక చివరి వరకు నైనా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరగడానికి నీ కృపతో బలపరచండి నాయనా. వచ్చిన ప్రజలందరినీ బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నడిచి వచ్చిన వారిని వాహనముల మీద చేయను కాక ఈ క్రిస్మస్ నైనా శుభమును నైనా ప్రతి బిడ్డకునైనా తాకి నడిపించి అద్భుతమును ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని, నిజమైన క్రిస్మస్ ను ఈ లోకానికి తెచ్చి ఉన్నటువంటి నీవు నరరూపధారుడు అయి వచ్చి ఉండగా నైనా తెలియనటువంటి బిడ్డలకు నాయన మీరు తెలియజేయండి. ఆశ్చర్యమైన పరమ తండ్రి, ఆమేన్.